అప్పుడు నేను ఇలా తల వంచాననుకో అవును అని, తల ఎత్తాననుకో కాదు అని అర్థం.
సోదాపి అసలు విషయం చెప్పండి సార్.
మీకెవరన్నా లాయర్ ఉన్నారా అని అడుగుతారు, ఏం చెప్తారో చెప్పండి.
లేడు.
అరే నేను ఉన్నా కదండి, ఇప్పుడే చెప్పాను కదా, నేనే లాయర్.
మీరు దుర్గారావు సార్, బీడీలు వేసే టైం అయిపోతుంది.
ఓకే సార్. ఎక్కడ దొరికారండి బాబు వీళ్ళు?
3 రోజులుగా కనీసం ముద్దాయిల మొహాలు కూడా మనకు చూపించని పోలీసులు ఇవాళే డైరెక్ట్ గా జిల్లా కోర్టుకి మొట్టమొదటిసారిగా ముద్దాయిల్ని తీసుకురాబోతున్నారు. ఇప్పుడు మనం ముద్దాయిలతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఏం చెప్పబోతున్నారనేది వాళ్ళ మాటలోనే విందాం.
సార్ సార్, బయట రూమర్స్ మీరు కూడా వింటున్నారు కదా, కొంచెం క్లారిఫికేషన్ ఇవ్వండి సార్.
కేసు ఎంత సెన్సిటివో మీకే తెలుసు. ప్రొసీడింగ్స్ అంతా అయ్యాక ప్రెస్ స్టేట్మెంట్ ఇస్తాను. ఓకే వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
సార్, ఇంకో క్వశ్చన్. సార్, సార్, ఒక్క నిమిషం sir. Sir.
No more questions.
మీకు మీరే సరెండర్ అయ్యారా లేక పోలీసు వాళ్ళు అరెస్ట్ చేశారా?
సార్, పోలీస్ వారే అరెస్ట్ చేశారు your honour.
ఏమయ్యా, మిమ్మల్ని కస్టడీలోకి తీసుకున్నట్టు మీ కుటుంబ సభ్యులకు ఎవరికైనా ఇన్ఫార్మ్ చేశారా?